భారీ వర్షాలు, వరదల కారణంగా గోదావరి ఉధృతికి బ్రిడ్జిపేట వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. వారికి మూడు వేల రూపాయలతో పాటు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశామని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు అన్నారు. శనివారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరలో ఉన్న చందసత్రం పునరావాస కేంద్రంలోని గోదావరి వరద బాధితులను బియ్యం, నిత్యావసర వస్తువులను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి వరద ఉధృతిని దృష్టిలో ఉంచుకుని అధికారులను అప్రమత్తం చేసే బ్రిడ్జిపేట ఇతర లోతట్టు ప్రదేశాల్లో ఉన్న వరద బాధితులను పునరావాస కేంద్రాలు చంద్ర సత్రం, అల్కాట్ గార్డెన్స్ లో వసతి సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. వీరందరికీ నాణ్యమైన ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం రాత్రి భోజనం సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. శాసనసభ సమావేశంలో వరద బాధితులు ఆదుకోవాలనే అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించారన్నారు.
వారి ఈ వరద సందర్భంగా లంకల్లో ఉన్న వాళ్ళందరికీ వెళ్ళే వరకు మీరు ఇబ్బంది పడకుండా ఉండటానికి ప్రభుత్వం ప్రతి ఒక్క ఫ్యామిలీకి మూడు వేల రూపాయలు శాంక్షన్ చేసింది. అదేవిధంగా మీకు వెళ్ళంగానే మీరు వంట చేసుకుంటానికి కానీ ఇతర నిత్యావసర సరుకులు కూడా ఒక రెండు వేల రూపాయలు మీ పేరు ఇవ్వడం జరుగుతుంది. మన గౌరవ ఎమ్మెల్యే గారు
మాట్లాడవా?
పొద్దున్నే ఫోన్ చేసి వీళ్ళందరికీ మనం ఏదో ఒకటి ఇవ్వాలనేసి సాయంత్రం లోపు ఇది అరేంజ్ చేయడానికి, ఇంకా లేదంటే చాలా లేట్ అయ్యేది అరేంజ్ చేయడానికి కారణం అది. సార్ గారి చేతుల మీదుగా ఇది అందజేస్తారు. ముందుగా గౌరవ ఎమ్మెల్యే గారిని ఒకసారి వాళ్ళకి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఎలాగా
అమ్మ అందరికీ నమస్కారం.
బయటికి వెళ్ళిపోదాము.
నమస్కారం చెప్పారు.
ఫోటో రాదు మళ్ళీ నాకు.
స్ట్రైట్కి వెళ్తే తిడతారు.
అన్నీ పెడుతున్నారా? ఇప్పుడు కూడా వరద రావడం, వరద వచ్చినప్పుడు ఇలాగ ఇక్కడ రావడం ఆనవాయితీగా అయిపోయింది. మీకు ఎన్నిసార్లు ఇల్లు ఇచ్చినా మళ్ళీ రానంటారు. గోదావరి మాత అంటే, గోదావరి తల్లి అంటే మీకు అంత అమితమైన ప్రేమ. మీరంటే మాకు ఇష్టం కాబట్టి మీకు వచ్చిన ప్రతిసారి మేము హుటాహుటిని రావడం, మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం. ఇలా జరిగినప్పుడు మీకు ఇబ్బంది కలగకుండా రేషన్ ఇస్తారు. ఇంకా టైం ఉంది, కానీ ముందే ఇస్తే మీకు ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. ఈ రేషన్తో పాటు గతంలో ఎప్పుడైనా అలా జరిగితే రెండు వేలు ఇచ్చేవారు, రెండు వేలు ఇచ్చేవారు. ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. ప్రతి కుటుంబానికి మూడు వేలు వెరసి ఐదు వేల రూపాయలు మీకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వం మొన్ననే ఈ చట్టసభలో నిర్ణయించారు. దానికి అనుగుణంగా ఈ రోజు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. కొంతమందికి రేపు ఎల్లుండి ఇస్తున్నారు. మీరు డబ్బుల్ని భద్రంగా పెట్టుకోండి, వీటిని సద్వినియోగపరచుకోండి. పాతి కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, నూనె, కేజీ బంగాళదుంప, కేజీ ఉల్లిపాయ అన్నీ ఇస్తా ఉన్నారు. జాగ్రత్తగా దాన్ని ఉపయోగించుకొని ఈసారైనా ఇల్లులు కట్టిస్తాం, రావడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ధన్యవాదాలు.
మల్లాడి లక్ష్మి.
నేను అటువైపు వెళ్ళిపోండి, కొంచెం ఇలా తిరగండి మేడం.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
సార్
సార్ మీరు అడ్డు రాకండి.
మూడు వేలు. ఇదిగో సరుకులు
ఎమ్మెల్యే గారు ఒకసారి పట్టుకుని ఇలా చూడండి సార్. ఎమ్మెల్యే గారు కొంచెం పట్టుకుని ఇలా చూడండి.
ఎలా చూడండి ఒకసారి.
మోసుకెళ్ళిపోతావా? కూర్చోడు
అరే వచ్చి కొంచెం జరగమని పట్టుకుపోతున్నారు.
ఇంకోటి ఎవరు
అరే అరే లైవ్ సార్ ఒకసారి, సార్ ఒకసారి,
నీదే తీసుకెళ్ళగలుగుతావు అన్నీ. రేషన్ తర్వాత ఇస్తానా?
సార్ ఒకసారి.
నీయే, ఇది కూడా తీసుకెళ్ళిపోతావా? తర్వాత తీసుకెళ్తే కానీ కంగారు లేదు. వరద బాధితులు ఏదైతే ఉన్నారో బ్రిడ్జ్ లంక కింద ఉంటారో వాళ్ళందరినీ కూడా రాజమండ్రి సిటీలో పునరావాస కేంద్రానికి తీసుకురావడం జరిగింది. వరద ఒక లెవెల్స్ పెరిగినప్పుడు తక్షణమే అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా కొంతమందిని చందా సత్రంలో పెట్టున్నాం, కొంతమందిని ఆల్కాట్ గార్డెన్స్లో కూడా ఒక కమ్యూనిటీ హాల్లో పెట్టున్నాం. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా నాణ్యమైన భోజనం అన్నీ కూడా ప్రభుత్వ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మొన్న అసెంబ్లీలో ఇలాగా వరద ప్రభావం వల్ల ఇబ్బందులు కడి పడిన కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఇవ్వాలన్నది మరి సభ్యులందరూ కోరగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని గతంలో రెండు వేలు ఇచ్చేవారు కుటుంబానికి, దాన్ని పెంచి మూడు వేల రూపాయలు ఇస్తూ రేషను పాతిక కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, ఒక నూనె ప్యాకెట్, బంగాళదుంపలు ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, ఇవన్నీ కూడా సుమారు రెండు వేల రూపాయలు ఉండొచ్చు. మూడు వేలు రెండు వేలు కలిపి ఐదు వేల రూపాయలు ఇబ్బంది పడిన ప్రతి కుటుంబానికి ఇచ్చే కార్యక్రమం ఈ రోజున ఎన్డీఏ కూటమి తరఫున చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరూ ఈరోజు చందా సత్రంలోని వరద బాధిత కుటుంబాలందరికీ కూడా ఆ ప్రభుత్వం నుంచి అందించే కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వారికి ప్రతిసారి కూడా ఇలా జరిగినప్పుడు విజ్ఞప్తి చేస్తూ ఉంటాం, అక్కడి నుంచి రండి, శాశ్వత కట్టడాలు కడతా ఉన్నాం, వచ్చి అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయండి. వరద వచ్చినప్పుడు మీరు ఇబ్బందులు పడి వారు కష్టపడి సంపాదించి కట్టుకున్న ఇల్లులన్నీ కూడా పోతా ఉన్నాయి. ఆ ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారం రమ్మన్నాం. కానీ వాళ్ళు గోదావరి మాత నమ్ముకొని ఉన్నవారు, గోదావరి బిడ్డలు, వారికి అక్కడ ఉంటేనే వారికి తల్లికి చేరువుగా ఉండి వారికి ఆనందంగా ఉంటుంది. గోదావరి తల్లిని నమ్ముకున్న వారికి అక్కడ ఉంటేనే వారి తల్లి గర్భం దగ్గర ఉన్నాం, ఆనందంగా ఉన్నాం అనే భావన ఉంటుంది. వారికి భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం నుంచి అన్ని ప్రోత్సాహాలు అందించే కార్యక్రమం కూడా ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, తక్షణం అంటే సమస్య వచ్చినంటే స్పందించి వారికి ఇలాగా ఆర్థిక సహాయం అందించే కార్యక్రమానికి ముందుకొచ్చి నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా రాజమండ్రి సిటీ నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.